శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సు. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న వారి కోసం ఈరోజు కొన్ని మంచి పరిష్కారాలు. ఎవరైతే ధనరాబడి తక్కువగా ఉంటుందని మానసికంగా కుంగిపోతున్నారో అటువంటి వారు ఒక్క మంగళవారం తప్ప మిగతా ఏ రోజుల్లో అయినా భరణీ నక్షత్రం వచ్చిన రోజున ఉదయం సమయంలో దర్భగడ్డిని తీసుకుని వచ్చి దానిని ఎర్రగుడ్డలో చుట్టి స్వామివారి వద్ద ఉంచి దానికి పూజాధికారం ఉంచి దానిని మనము ధనము దాచుకునే బీరువాలో పెట్టుకోవటం వలన ధనవృద్ధి జరిగి తీరుతుంది. అదేవిధంగా ఎక్కడైనా మీకు అదృష్టం కలిసి వచ్చి ఏకాక్షి నారికేలం, ఒంటి కన్ను కొబ్బరికాయ, అది అంగుళం సైజు మాత్రమే ఉంటుంది. అది ఎక్కడైనా లభ్యమైనట్లయితే దానిని తీసుకువచ్చి మీ పూజా మందిరంలో ఉంచి నిత్యము పూజించుతున్న ఎడల లక్ష్మీదేవి అనుగ్రహము ఖచ్చితంగా కలిగి తీరుతుంది. అయితే ఏకాక్షి నారికేలం కేవలం అంగుళం కన్నా తక్కువ సైజులో మాత్రమే ఉంటుంది. అది లభ్యత తక్కువగా ఉంటుంది. జాగ్రత్తగా పరిశీలించి తీసుకోవాలి. అదేవిధంగా గురువారము పుష్యమి నక్షత్రం వచ్చిన రోజున, అంటే దీనిని గురుపుష్య యోగము అంటారు. ఈ గురుపుష్య యోగ సమయంలో తెల్ల శంకు పువ్వుల చెట్టు యొక్క వేరును తీసుకుని వచ్చి మనము ధనము ఉంచుకునే బీరువాలో కానీ, ర్యాక్లో కానీ, ఆఫీస్ టేబుల్లో కానీ ఉంచినచో ఆర్థిక ఇబ్బందులు సమసిపోయి ధనము చేకూరి మనము ప్రశాంతమైన జీవనాన్ని గడుపుతాం. రామేశ్వరం, కాశీ మొదలైన క్షేత్రాలకు వెళ్ళిన సమయంలో దక్షిణావృత్త శంఖములు లభ్యమవుతూ ఉంటాయి. అయితే వీటిలో కూడా డూప్లికేట్ వచ్చేసే ప్లాస్టిక్తో చేస్తున్నారు. అవి చాలా జాగ్రత్తగా కనిపెట్టాలి. దక్షిణావృత్త శంఖము అసలైనది ఎవరికైనా లభ్యమైనట్లయితే దానిని తీసుకుని వచ్చి మన పూజా మందిరములో ఉంచి ప్రతినిత్యము దానిలో తీర్థమును తీసుకొని తులసి మొక్కలో పోయుచున్న ఎడల మనకు ధనాకర్షణ కలిగి ధనము నిలువ పెరుగును. అదేవిధంగా కనీసం వారానికి ఒక్కసారైనా సరే మనం స్నానం చేసే నీళ్ళలో కాసిని గల్లుప్పు రాళ్లను, అంటే క్రిస్టల్ సాల్ట్ను వేసుకుని స్నానం చేయటం వలన మనలో ఉన్న వ్యతిరేకత పోయి లక్ష్మీదేవి అనుగ్రహము కలిగి తీరగలదు. ఇటువంటి మరిన్ని అత్యద్భుతమైన అతి తేలికైన పరిహారాలు పరిష్కారాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మేము పెట్టే వీడియోలు మీకు వెంటనే రావడానికి వీలుగా బెల్ సింబల్ను ప్రెస్ చేయండి. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే స్క్రీన్పై వస్తున్న నా నెంబర్కు వాట్సాప్ ద్వారా మెసేజ్ పెడితే రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాం. సాధ్యమైనంత వరకు ఫోన్ చేసే ప్రయత్నం చేయకండి, తప్పనిసరి అయితే నేనే మీకు ఫోన్ చేసి మాట్లాడతాను. స్వస్తి. జై శ్రీకృష్ణ.